అరవింద్ కేజ్రీవాల్ను అంతమొందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. కేజ్రీవాల్ కాన్వాయ్పై శనివారం జరిగిన రాళ్ల దాడి ఘటనను ప్రస్తావించిన ఢిల్లీ సీఎం అతిశీ దాడి బీజేపీ గూండాల పనేనని ఆరోపించారు. దాడి చేసిన వారికి బీజేపీకి చెందిన వ్యక్తులతో సంబంధాలున్నాయని చెప్పారు. రోహిత్ త్యాగి, సాంకీ అనే ఇద్దరు వ్యక్తుల ఫోటోలను విడుదల చేసిన అతిశీ వారే కేజ్రీవాల్ కాన్వాయ్పై రాళ్లదాడి చేశారని ఆరోపించారు. రాహుల్ అలియాస్ సాంకీకి బీజేపీ నేత పర్వేష్ వర్మతో సన్నిహిత సంబంధాలున్నాయని ఆమె చెప్పారు. నిందితుడిపై హత్యాయత్నం, దోపిడీ వంటి అనేక కేసులున్నాయని సీఎం వివరించారు. పర్వేష్ వర్మతో రోహిత్ త్యాగి దిగిన ఫోటోలున్నాయని చెప్పారు. శనివారం న్యూఢిల్లీ నియోజకవర్గంలో కేజ్రీవాల్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అదే సమయంలో కొందరు దుండగులు ఆయన కాన్వాయ్పై రాళ్లు రువ్వారు. ఓటమి భయంతోనే బీజేపీ ఈ దాడికి పాల్పడినట్లు ఆప్ ఆరోపించింది. ఈ ఆరోపణలను కమలదళం ఖండించింది. కేజ్రీవాల్ సైతం తనపై దాడి ఘటనలో కమలదళం ప్రమేయం ఉందని అనుమానం వ్యక్తం చేశారు. ప్రచారంలో ఉన్న మాజీ సీఎంపై దాడిని ఎప్పుడూ చూడలేదని కేజ్రీవాల్ చెప్పారు.